11-12 ఏళ్ల సంవత్సరాల వయసులో వారు సన్యాసం తీసుకున్నారు. అది చాలా అనుకోని పరిస్థితిలో వారు తీసుకున్నారు. కంచి పరమాచార్యుల వారికి అతి దగ్గర బంధువైనటువంటి వారు ఒకళ్ళు పీఠాధిపతిగా ముందరుండేవారు. వారు అనుకోని పరిస్థితిలో వారు దేహత్యాగం చేశారు. ఆ సందర్భంలో వీరికి హఠాత్తుగా ఆశ్రమ బాధ్యతలు వచ్చినాయి. అట్లాగే మన స్వామివారికి కూడా అనుకోకుండా అసంకల్పితంగా వారి పూర్వాశ్రమ గురువు గారు కృష్ణానంద సరస్వతి స్వామి వారు అంత్య సమయంలో వీరికి అసంకల్పితంగానే అది ఇచ్చారు. అంటే వీరి సన్యాస దీక్షను కనుక తీస్తే పరమాచార్యుల వారి యొక్క ఆ సన్నివేశమే గుర్తుకొస్తుంది. అట్లాగే మనకి వేద పాఠశాలను ప్రారంభం చేసినటువంటి వెదురుపాక గాడు గురువు గారు ఉన్నారు. వారు కూడా సుమారుగా 35 ఏళ్ల ప్రాంతంలో ఆయనకి అమ్మవారు సాక్షాత్కరించి మంత్రోపదేశం చేయడము, రాత్రికి రాత్రే ఆయన ఒక సన్యాసం వంటి ఒక దీక్షలోకి వెళ్ళిపోవడము జరిగింది. ఈ గురువు గారిది కూడా 35-40 ఏళ్ల ప్రాంతంలోనే వీరు సన్యసించారు. ఈ రకంగా చూస్తే మనకి పరిచయం ఉన్నటువంటి ఈ శతాబ్దంలో ఉన్నటువంటి మహాత్ములు ఆ కోవలో ఉన్నటువంటి మన ఈ స్వామివారు ఇవాళ మనందరికీ రావడం చాలా అదృష్టం మనది. అట్లాగే ఒక ప్రశ్న ఉదయిస్తుందండి అందరికీ. మనందరికీ భగవంతుడు అంటే ఇష్టమే. ప్రతి వాళ్ళకు కూడా ఎవరి సాధనని బట్టి వాళ్ళకి శివుడో, విష్ణువో, రాముడో, సుబ్రహ్మణ్యుడో, గణపతో ఏదో ఒకటి ఇష్టం. భగవంతుడికి ఎవరిష్టము అనేది ఒక ప్రశ్న వేసుకుంటే మనకి భగవంతుడు ఇష్టమే, కానీ భగవంతుడికి మనం ఇష్టమా కాదా అంటే దానికి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే పంచవకారాల గురించి చెప్తారు. వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేన చ అని. ఎవరి దగ్గర అయితే ఈ పంచవకారాలు ఉంటాయో వారు భగవంతుడికి ఇష్టుడు అని చెప్పి. మొట్టమొదటిది భగవంతుడికి ఇష్టమైన ఇదేంటంటే వస్త్రము. వస్త్రేణ వపుష, వస్త్రము. మనకి వర్ణాశ్రమ ధర్మాల్లో ఏ వర్ణం వాళ్ళకి, ఏ ఆశ్రమం వాళ్ళకి వస్త్రం ఎలా ఉండాలనేది మొట్టమొదటి నియమం. బ్రహ్మచారులు ఎలా ఉండాలి, గృహస్థులు ఎలా ఉండాలి. గృహస్థులైతే పాదం దాకా నిండుగా వస్త్రం వేసుకుని ఉండాలి. అట్లా వానప్రస్థులు ఏం వేసుకోవాలి, సన్యాసులు ఏం వేసుకోవాలి అని చెప్పి. సన్యాసులు కాషాయాంబరధారులై ఉండాలి, వస్త్రం మోకాళ్ల వరకే ఉండాలి.
ఈ శతాబ్దంలో మనం ఎంతోమందిని మనం చూస్తున్నాం. ఆ మొట్టమొదటి ఆ వస్త్రధారణ అనేది చాలా అతి కొద్ది మంది మాత్రమే పాటించగలుగుతున్నారు. అది మనం చూసేవాళ్ళం పూర్వయుగంలో కంచి స్వామివారు, వాసుదేవానంద సరస్వతి స్వామివారు, టేంబే స్వామివారు అని చెప్పి, అట్లాగే జనార్దనానంద సరస్వతి స్వామివారు, వీళ్ళందరూ కూడా ఏ ఆశ్రమంలో ఉంటే ఆ ఆశ్రమం యొక్క వస్త్రధారణతోటే ఉండేవారని చెప్పి ప్రతీతి. ఇప్పుడు మనం చూస్తున్నాము స్వామివారిని ఆ ఆశ్రమ ధర్మాన్ని ఎంత తూచా తప్పకుండా పాటిస్తున్నారో. నేను ఆయన కంటే వయసులో చాలా చిన్నవాడిని, యువకుణ్ణే, కానీ చలికి తట్టుకోలేక నేనేమో ఇంత పెద్ద శాలువా వేసుకుంటే ఇంత చలికాలంలో స్వామివారిని చూడండి ఎలా ఉన్నారో. వపుష, వస్త్రం తర్వాత వపుష, మన శరీరాన్ని ఎలా పెట్టుకోవాలి. ప్రతి ఆశ్రమానికి, ప్రతి వర్ణానికి వాళ్ళకు కూడా ఈ శరీరాన్ని ఎలా ఉంచుకోవాలి అనేది మనకి నియమాలు ఉన్నాయి. మనందరికీ తెలుసు, బ్రహ్మచారులు ఎలా ఉండాలి, సన్యాసులు ఎలా ఉండాలి, గృహస్థులు ఎలా ఉండాలి. మగవాళ్ళైతే అందరూ కూడా శిఖాధారణతో ఉండాలని, ఆడవాళ్ళు కొప్పు పెట్టుకోవాలని, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ కలికాలం బాగా ముదిరింది. అందరికీ కూడా స్వతంత్ర భావాలు వచ్చి గతి తప్పిన పరిస్థితిలో ఉన్నది. ఇలాంటి గతి తప్పిన పరిస్థితిలో కూడా స్వామివారు వారి దేహధారణ ఒక్కసారి చూడండి. అందరికీ వారిని చూస్తేనే, అలాంటి వాళ్ళని చూస్తేనే మనకు కూడా అలా ఈ కలియుగ ప్రభావం పోయి మన మనస్సులన్నీ కూడా శుద్ధమవుతాయి. వస్త్రేణ వపుషా వాచ, ఆయన వాక్కు ఇందాక కూడా వారు స్వాగతంలో వారి గురించి శ్లోకాలు చెప్తున్నప్పుడు చక్కగా వారి వాక్ ఎలా ఉంటుందో ఆ శ్లోక రూపంలో వారు వివరించారు. తర్వాత ఈ పంచవకారాల్లో నాలుగోది విద్య. ప్రతి వాళ్ళకి విద్య ఉండాల్సిందే. ఏ ఆశ్రమానికి ఏ వర్ణం వారికి వారి వారి విద్యలు తప్పనిసరిగా తెలుసుకోవాలని చెప్పి. ఇంకా వీరి విద్య విషయంలోకి వచ్చేటప్పటికీ వారు పూర్వాశ్రమంలోనే ఈ ఆశ్రమానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి విద్యని వారు పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకోవడమే కాకుండా ఈ విద్యకి సంబంధించినటువంటి 4 అంశాలు ఉంటాయి. అధీతి, బోధ, ఆచరణ, ప్రచారము అని చెప్పి. ఊరికే చదువు చదువుకుంటే కాదు, చదువుకోవడమే కాదు, అధీతి, బోధ, ఇంకోళ్ళకి బోధ కూడా చేయాలి. బోధ చేసే ముందర ఆచరణలో పెట్టుకోవాలి. ఆచరణలో పెట్టుకోవడం కాకుండా ప్రచారము కూడా చేయాలి. ఈ విద్యకు సంబంధించింది వారు, వారి గురువులు, ఆ పరంపర మొత్తము కూడా ఇదే పనిలో ఉన్నారు గత కొన్ని శతాబ్దాలుగా. వారు భాగవతం శ్రీధరీయ వ్యాఖ్యానాన్ని 12 సంపుటాలుగా దాన్ని తెలుగులో అనువాదం చేయించి ఆశ్రమం వాళ్ళు ప్రింట్ చేయించారు. స్వయంగా స్వామివారే ఇప్పటికీ 40 భాగవత ప్రవచనాలు చేశారు. అంతేకాకుండా రామాయణము, భారతము ఇవన్నీ కూడా వాళ్ళు నిరంతరం వారు ప్రచారం చేస్తూనే ఉంటారు. కొన్ని అసాధారణమైన విషయాలు ఏంటంటే, వారు ఈ ప్రచారం కోసం ప్రతిరోజు కూడా వారు ఆశ్రమం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఏదో ఒక గ్రామానికి వారు పర్యటన చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ 3000 గ్రామాల పైన ఆయన పర్యటించారు. అది ఈరోజు ఒక ఊర్లోకి వచ్చారంటే ఒక్కొక్కసారి 10 ఊళ్ళు కూడా ఆయన తిరుగుతూనే ఉంటారు ఆయన ధర్మ ప్రచారం కోసం. ఎక్కడా కూడా సమాజంలో అన్ని వర్గాల్ని ఆయన కలుపుకుంటూ, ఒక బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు అందరినీ ఆయన కలుపుకుంటూ శివకేశవాది భేదం లేకుండా అన్ని రకాలైనటువంటి ఉపాసనలని ఆయన చేస్తున్నారు, చేయిస్తున్నారు. మనందరం ఎవరు ఊహకు కూడా అందదు. కోటి రుద్రాక్షలతోటి శ్రీమాతృ యజ్ఞాన్ని చేయించారు వారు. విష్ణవే నమః అన్న నామాన్ని భక్తుల చేత, వేలాది మంది భక్తుల చేత 1000 కోట్ల జపం చేయించారు. కాశీ వెళ్ళి వేలాది మందిని ఇక్కడి నుంచి ట్రైన్లో తీసుకువెళ్ళి శివాభ్యాం నమః అన్న నామాన్ని కూడా 1000 కోట్ల పైన జపం చేయించారు. పూర్వాశ్రమంలో వారి గురువు గారు, వారి ఆశ్రమ గురువు గారు పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు కృష్ణానంద సరస్వతి స్వామి వారు, వారి పూర్వాశ్రమంలో నాన్నగారు కూడా వారు. వారు ఎన్నో దేవాలయాల్ని జీర్ణోద్ధరణ చేశారు, అనేక దేవాలయాల్ని కట్టించారు. భారతదేశంలో ఎక్కడా లేదు, మనకి ఎక్కడ ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మామూలుగా నవగ్రహ దేవతలు కనపడతారు. కానీ వారు కట్టించినటువంటి దేవాలయం ఏంటంటే అధిదేవత ప్రత్యధిదేవతలతో సహా నవగ్రహ దేవాలయాల్ని కట్టించారు. ఇంకా తెలంగాణ ప్రాంతంలో, కర్ణాటకలో, మహారాష్ట్రలో కూడా ఎన్నో దేవాలయాల్ని వారు నిర్మించారు. ఎన్ని శివుడే లెక్క పెట్టుకోలేనన్ని శత రుద్రయాగాలు చేయించారు వారు.
వారు 25 ఏళ్ల క్రితము కోటి గాయత్రి యజ్ఞం చేశారు. 25 ఏళ్ల క్రితం తొగుట ఆశ్రమంలో మా బాల్యంలో మేము వెళ్ళాము.
25 ఏళ్ల క్రితం
కోటి గాయత్రి యజ్ఞం,
కోటి గాయత్రి యజ్ఞము, శతకోటి గాయత్రి యజ్ఞము, దత్తకోటి యజ్ఞము, దత్తాయ నమః.
శతకోటి. ఈ మధ్య దత్తకోటి యజ్ఞం, దత్తాయ మహాదత్తాయ.
చరిత్ర తీసుకుంటే ఈ తెలంగాణ ప్రాంతం చాలా కాలం కూడా తురుష్కుల పరిపాలనలో ఉండి ఇక్కడ వైదికం అంతా కూడా చితికిపోయింది. అదే మన ఈ స్వామివారు, వీరి తండ్రి గారు, వీరి పరమ గురువులు మదనానంద సరస్వతి స్వామివారు, ఆ పరంపరలో ఉన్నటువంటి ఆ సదానంద పీఠం అంటారు అది. ఆ పీఠం గనక, ఆ పీఠ పరంపర వాళ్ళు గనక లేకపోతే ఇవాళ తెలంగాణలో ఈ పరిస్థితి ఉండేది కాదండి. తెలంగాణలో ఈ దేవాలయ ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని నిలబెట్టింది అంటే కేవలము కూడా ఈ గురు పరంపర. అట్లా వీరి గురించి, వీరు చేస్తున్నటువంటి ధర్మ ప్రచారం గురించి చెప్తూ పోతే చాలాసేపు పడుతుందండి. అది ఇప్పుడు అది సమయం కాదు. చిట్ట చివరిది ఏంటంటే, ఇందాక నుంచి మనం పంచవకారాలు అనుకుంటున్నాం. వస్త్రేణ వపుష వాచ విద్యయ వినయేన చ. వినయము అంటే పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తున్నానండి, పెద్దల కోసం కాదు. పిల్లల వినయం అంటే మనం పెద్దవాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇట్లాంటివి వింటూ ఉంటాం కదా మనం. వినయము అంటే ఏంటంటే ఈ పై నాలుగింటిని పాటించడమే. వస్త్రేణ వపుష వాచ విద్య, ఈ నాలుగింటిని తూచా తప్పకుండా పాటించడం పేరే వినయము అని చెప్పి. ఇవన్నీ కూడా మనం స్వామివారి దగ్గర నుంచి మనం చూసి నేర్చుకోవచ్చు. ఇంకా వారి గురించి తెలుసుకున్న కొద్దీ ఎట్లా ఉంటుందంటేనండి, ప్రతి ఉగాది కల్లా కూడా ఆయన సంవత్సరం పాటు ప్రణాళిక వేసేసుకుంటారు. ఏ రోజు ఎక్కడికి, ఏ ఊరికి వెళ్ళాలి, ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలి అని చెప్పి సంవత్సరం ముందరగానే నిర్ణయం చేసుకుని దాన్ని మిస్ కాకుండా ఆయన అన్నీ పూర్తి చేస్తారు. మన వాళ్ళు చెప్తుంటారు, ఇక్కడ I focus వాళ్ళు వచ్చారు, ఇక్కడ వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళ క్లాసుల్లో మూడు విషయాల గురించి చెప్తుంటారు. వివేకము, నైపుణ్యము, సామర్థ్యము అని చెప్పి. వివేకము అంటే మనం ఏ పని చేయాలి తర్వాత అన్న దాని గురించి మనకు అవగాహన, ప్లానింగ్ అనేది ఉండాలి. వారు సంవత్సరం ముందరగానే వారి సంవత్సర ప్రణాళిక అంతా స్వామివారు వేసి కూర్చుంటారు. నైపుణ్యం అంటే దాన్ని ఎలా సాధిస్తాము అనేదే నైపుణ్యము. తర్వాత సామర్థ్యము, ఆ లక్ష్యాన్ని పూర్తి చేయడం పేరు సామర్థ్యము. ఈ వివేకము, నైపుణ్యము, సామర్థ్యము ఇది మన స్వామివారితో మనం వారి వెంట ఉంటే మనకి ఇవి అలవోకగా వచ్చేస్తాయి మనకి. ఇవాళ మీరు అందరూ వచ్చారు I focus నుంచి, మీ అందరి అదృష్టం అది. ఇంకా
బ్రహ్మానందం పరమసుఖదం.
ఇంకా ఒక మాట చెప్పి ముగిస్తాను.
ముగించాలని మా అభిప్రాయం కాదు, వారు తర్వాత మాట్లాడాలని మా అభిప్రాయం.
స్వామివారు ఆశ్రమం తీసుకునే ముందర వారి భక్తకోటికి, శిష్య బృందానికి, మిత్ర బృందానికి, బంధువులందరికీ కూడా ఒక ఆశీర్వచనం చేశారు.
సంగీత్ గారు మాట్లాడతారు.
సర్వే భవంతు వేదాఢ్యాః, సర్వే భవంతు సోమపాః, సర్వే పౌత్రముఖం దృష్ట్వా సర్వే భవంతు భిక్షుకాః అని. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఈ నాలుగు కూడా ఇందులో ఉన్నాయి. అందరూ కూడా చక్కగా వేదాధ్యయనం చేయాలని, అందరూ కూడా సోమయాగాది యజ్ఞాలన్నీ క్రతువులు నిర్వహించాలని, అందరూ కూడా పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లాలని, అందరూ కూడా మోక్ష మార్గంలోకి ప్రయాణించాలని చెప్పి ఆశీర్వచనం చేసి వారు ఆశ్రమ స్వీకారం చేశారు. మేమందరం కూడా మా పాఠశాల తరఫున, జనార్దనానంద సరస్వతి సంస్మృతి ట్రస్ట్ తరఫున, ఈ వేదవ్యాస వేద పాఠశాల తరఫున స్వామివారిని ఈ రకమైనటువంటి ఆశీర్వచనం మా అందరికీ మళ్ళీ చేయమని చెప్పి కోరుతూ సాష్టాంగ వందనాలు సమర్పిస్తున్నాను.
శ్రీశ్రీశ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారికి పాదాభివందనం చేస్తూ
నాయనా దా రాగా
Sree Vedavyasa Pathasala Shri Janardhanananda Saraswati Samsmriti trust తరఫున వారికి స్వాగత ఉపన్యాసం, స్వాగత ప్రసంగం చేసినట్టు హైగ్రీవ గారి ద్వారా మన స్వామివారి గురించి పరిచయం ఏదో సూక్ష్మంలో మోక్షంలాగా కొంత భాగం మాత్రమే మనం తెలుసుకోగలిగాం.
Shaurya శ్రీరామ్.
వారు ఆశ్రమ స్వీకారం చేసిన దగ్గర నుంచి నేటి వరకు ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా సమయాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలో అనేది స్వామివారి గురించి మనం నేర్చుకోవాలి. వారు మామూలుగా అంటే ఎవరైనా కార్యక్రమాలు 9 అంటే 10ంటికి వచ్చే అలవాటు ప్రస్తుతం నడుస్తోంది. అలా కాకుండా 9 అనేప్పుడు 9ంటికి ఇంకా మనం స్వామివారు మన పాఠశాలలో కాలు పెట్టారు. ఇలా సమయపాలన గురించి సమయాన్ని ఏమాత్రం వృధా చేసుకోకుండా మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి శ్రీ గురు మదానంద స్వామి గారికి వారికి పాదాభివందనలు తెలియజేస్తూ, ఈ పాఠశాల జనార్దనానంద ట్రస్ట్ పెట్టి 25 సంవత్సరాలు, 24 నిండినాయి. ఇది 25 సంవత్సరం రేపు రాబోతోంది. వేదవ్యాస పాఠశాల ప్రారంభించి 16 సంవత్సరాలైంది. ఈ భవనం కట్టుకుని ఒక 5 ఏళ్ళ బట్టి ఈ భవనంలో మనం ఉంటున్నాం. ఇంతవరకు ఈ పాఠశాల నుంచి విద్యను అభ్యసించేటువంటి ఎనిమిదిగురు ఘనపాఠులు ఈ పాఠశాలలో విద్య అభ్యసించడం జరిగింది. 10 మంది క్రమపాఠులు,
అన్ని చోట్ల పరీక్షలు.
అలాగే మూలం ఒక 12 మంది. ప్రస్తుతం పాఠశాలలో 56 మంది విద్యార్థులు ఉన్నారు. ముగ్గురు అధ్యాపకులు, అలాగే విద్యాలను చూడటానికి అలాగే కేర్ టేకరు, పాచకులు, అంతా వ్యవస్థతో ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇది భోజనము మరియు చదువుకునేది వంటశాల. ఫస్ట్ ఫ్లోర్లో పిల్లలందరూ ఉండటానికి, అలాగే సెకండ్ ఫ్లోర్లో ఉండటానికి, థర్డ్ ఫ్లోర్లో మన trust office, Janardhanananda trust office, library, పిల్లలకి ఆన్లైన్ పాఠాలు జరగటానికి, ఆన్లైన్ చదవటానికి క్లాసులు, ఇట్లా చిన్నగా ఈ వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం. మన పాఠశాల, మన ట్రస్ట్ అంటే స్వామివారికి అత్యంత ప్రీతిదాయకం. వారు ఏదైనా ఒక సందర్భంలో మనం కార్యక్రమాలకు రాలేకపోయినా వారికి విన్నవించగానే మనస్ఫూర్తిగా మనందరినీ ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని వారి గురుదేవులు వీరు మనంతా ఎంతో అత్యంత ప్రీతిపాత్రంతో, మన ఎంతో ఆపేక్షతో, కరుణతో మనకి ఈ కార్యక్రమాల్లో ఆశీర్వదిస్తున్నారు. అలాగే వారి ఆశ్రమానికి వెళ్ళిన ప్రతిసారి కూడా మనకు ఒక మంచి అనిర్వచనీయమైన అద్భుతం జరుగుతూ ఉంటుంది. అలా మనకి కలగటం చాలా బహు అరుదు. కొంతమంది దగ్గర వెళ్తే మనం ఆ అనుభూతిని పొందగలుగుతాం. ఏ కంచి పీఠాధిపతులు అలా పెద్ద పీఠాధిపతుల దగ్గరికి ఎంత అనుభూతిని పొందుతామో వారి దగ్గర కూడా మనకు అందుబాటులో ఉంటూ భక్తులకు, మనకంటే భక్తులకు అందుబాటులో ఉండేటువంటి వారు చాలా సౌమ్యులు, నిరాడంబరులు. వారందరికీ కూడా మరొకసారి మన పాఠశాల తరఫున, పాదాభి విద్యార్థుల తరఫున అందరూ కూడా వారికి ఒకసారి స్వాగతం తెలుపుతూ, తర్వాత వేదస్వస్తితో వేదస్వస్తి తర్వాత సాయినాథ్ గారి విద్యార్థులతో వేదస్వస్తి చేపించవలసిందిగా సుధామ గారిని.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత
శృण्वन्नोतिभिः सीदसादनं स इज्जनेन सविशा
सजन्मना सपुत्रैर्वाजं भरते धनामृभिः।
देवानां यः पितरमाविवासति श्रद्धामना हविषा ब्रह्मणस्पतिम्।
गणेन बलगूनरोजफलिकगूरवेण।
बृहस्पतिरुस्रिया हव्यसूतः कनिक्रदद्वावशतीरुदायत।
मरुतो यद्धवो दिवो यावः शर्मा।
अस्तु विष्मान् दाता वसूनां पुरुहूतो अर्हन्।
सहस्राक्षो गोत्रभिद्वज्रबाहुरस्मासु देवो द्रविणं दधातु।
ये ते यमन् बहवो देवयानाः पन्थानो राजन् दिव आचरन्ति।
येभिर्नो देव महि शर्म यच्छ शन्न एभिद्विपदे चतुष्पदे।
उद्गादग्रमङ्गिरोभिर्गृणानो विपर्वतस्य दृगुंहितान्यैरत्।
उदर्रोधागूंसि कृत्रिमान्येषागुं सोमस्य दामद इन्द्रश्चकार।
मुग्धादग्रेण विमिमायमानैर्वज्रेण खान्यतृणन् नदीना।
मुखासु यत्पथिभिर्दीर्घया।